Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని మనం చేసే ప్రతి పోస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం పావురాలకైతే గింజలు వేస్తున్నాము సపరేట్గా. మళ్ళీ చిలకలకు ఇవి నానబెట్టినటి గింజలు ఇవి వేసి చూపిస్తాను మీకు ఎలా వస్తాయో చూడండి. పావురాలు చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు పావురాల గింజలు వేస్తున్నాము. అవి పావురాలు మొత్తం వచ్చి తినేస్తాయి. ఇప్పుడు చూడు, ఇక్కడే ఉన్నాయి పావురాలు. మొత్తం గింజలు వేసేస్తే ఇవంతా వచ్చి తినేస్తాయి. ఇలా మీరు కూడా చేయండి ఫ్రెండ్స్ డైలీ. పక్షులకు ఏమీ ఉండవు కదా. ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తాను వీడియోలో చూడండి. ఇంకా పావురాలు వస్తాయి చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా పావురాలు అన్నీ వస్తున్నాయి. మనం గింజలు వేసాం కదా. ఇలా మీరు కూడా చేయండి ఫ్రెండ్స్ డైలీ. చూడండి పావురాలు ఎన్ని వస్తున్నాయో, వందల కొద్దీ వస్తాయి ఇక్కడికి డైలీ. డైలీ మనం ఆహారం ఇలా వేస్తుంటాము పక్షులకి. చూడండి ఎన్ని పావురాలు వచ్చాయో మనం బియ్యం వేసేసరికి. ఇవి డైలీ టయానికల్లా రెడీగా ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ ఎగిరిపోయాయి, మళ్ళీ వస్తున్నాయి. మనం సౌండ్ చేసామనుకుంటాను, అందుకే అన్నీ ఎగిరిపోయాయి, మళ్ళీ వస్తున్నాయి ఒక్కొక్కటిగా. మొత్తం వచ్చేస్తున్నాయి. ఎక్కడెక్కడ ఉండే పావురాలు అన్నీ ఇక్కడికి వస్తాయి అన్నమాట. డైలీ ఫైవ్ థర్టీ కల్లా రెడీగా ఉంటాయి. మనం బియ్యం వేస్తాం కాబట్టి ఈ టైం అలవాటు అయిపోయింది డైలీ దానిలోకి. మీరు కూడా ఇలా పక్షులకు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్ మన ఛానల్ను. చిలకలు అయితే రెడీగా వస్తున్నాయి ఇంకొకటి ఒకటి. దీనిలో చూసి అవి అవి చిలకలన్నీ రెడీగా వస్తున్నాయి. ఈ పావురాలు తిన్నాం అయిపోతేనే వెళ్ళిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చిలకలకు వేయాలి. రెడీగా ఉన్నాయి బియ్యము తెచ్చిపెట్టాను, నానబెట్టి పెట్టారు. చాలా ముద్దుగా ఉన్నాయి పావురాలు అయితే ఇవి. డైలీ ప్రతిరోజు వస్తాయి అన్నమాట ఇక్కడికి. చూడండి మళ్ళీ ఎగిరిపోతున్నాయి. అన్నీ పోయి అక్కడ కూర్చుంటాయి, మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తున్నాయి.
మొత్తం చాలా చాలా పావురాలు ఉన్నాయి ఇక్కడైతే, చాలా ఉన్నాయి. చిలకలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా టెంకాయ చెట్ల పైన వేలాడుతున్నాయి చూడండి. మనం ఎప్పుడెప్పుడు బియ్యం వేస్తామా నానబెట్టినట్టని అవి తినడానికి రెడీగా ఉన్నాయి. టయానికి వస్తాయి రోజు ఇవి. మనం చిలకల కోసం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఈ బియ్యం అన్నీ. ఈ బియ్యాన్ని ఇలా వేస్తాను రోజు ఇన్ని. ఇలా వేయడం రోజు అలవాటు అయిపోయింది, దానికి ఖచ్చితంగా వచ్చాయి టయానికి. చూడండి ఇలా అన్నీ వేసేసాను మొత్తం బియ్యం. ఇప్పుడు చిలకలు వస్తాయి కొద్దిసేపు ఉన్నాక, ఇవి తినేసి వెళ్ళిపోతాయి. టైం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తాను కొద్దిసేపు నుండి వస్తే చూపిస్తాను. ఇలా డైలీ వేస్తాను అనమాట నేను. మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిలకలు వేసింటే ఉడత వచ్చింది, ఉడత తింటుంది. కనిపిస్తుందా మీకు ఉడత? అది అక్కడ ఉడత ఉడత వచ్చింది. చిలకలు వాలాలని చూస్తున్నాయి, నేనున్నా అని అవి కిందికి దిగడం లేదు. ఇప్పుడు దిగుతాయి. ఇంకా టెంకాయ చెట్టు పైన ఉన్నాయి. అవో చిలకలు వస్తున్నాయి, కనిపిస్తున్నాయి మీకు? చూడండి రామచిలకలు వచ్చాయి, ఒక్కొక్కటిగా అన్నీ వచ్చాయి గుంపులు గుంపులు. ఇలా డైలీ మనం బియ్యం వేయడం వల్ల దానికి అలవాటు అయిపోయింది అనమాట. రోజు ఇలా వచ్చి తిని వెళ్ళి తింటాయి అనమాట, తినేసి వెళ్ళిపోతాయి. దానికి ఫైవ్ థర్టీ టైంకు ఖచ్చితంగా వస్తాయి అన్నమాట రోజు డైలీ ఈవినింగ్. చూడు వస్తున్నాయి ఒక్కొక్కటి. అయ్యో రామచిలకలు వచ్చాయి, ఇంకా ఇంకా వచ్చాయి రామచిలకలు. ఉడతలు పరిగెత్తాయి, ఇంకా ఉండవు అక్కడ. రామచిలకలు ఏంటంటే రా ఉడతకు పరారన్నమాట. అయ్యో చూడండి గుంపులు గుంపులుగా వస్తున్నాయి ఇంకా చిలకలు. చూడండి మొత్తం వచ్చేసాయి, ఇంకా రామచిలకలు తింటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి friends. Okay friends, bye, see you.